Hi friends, welcome to Agro Information and Technology channel. So friends, మనం ప్రజెంట్ వచ్చేసి అయితే మలక్పేట్ చాదర్ఘాట్లో ఉన్నాము, అక్రమ్ డైరీ ఫామ్లో. ఇవాళ మార్నింగ్ అయితే మనకి కాంక్రేజ్ లోడ్ అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూడండి, దీని క్వాలిటీ చూసుకోండి. ముఖం చిన్న ఉండి కొమ్ములు పెద్ద ఉంటాయి. కాంక్రేజ్ ఇదైతే మనకి డెలివరీ అయితే అయిపోయింది. ఫీమేల్ కాఫ్ అవుతుందని చెప్తున్నారు. మిల్క్ అయితే ఒక టెన్ లీటర్స్ అయితే రెడీ ఉన్నాయని అయితే వీళ్ళైతే చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి మనకి మలక్పేట్ చాదర్ఘాట్. ఆ, ఇది కూడా చూసుకోవచ్చు. ఈ ఆవు చూడండి, దీని కొమ్ములు కూడా చూడండి, మొత్తం వైట్ ఉంది, మొత్తం వైట్ అండ్ వైట్ ఉంది. సామెలాలు ఇంకొకటి తీసుకోవచ్చు. ఆడ బ్లాక్, మనకి కాంక్రేజ్లో బ్లాక్ కొంచెం ఆ, తక్కువ ఉంటాయి, వైట్ ఎక్కువ ఉంటాయి దీంట్లో. చూసుకోవచ్చు. ఇది కూడా ఇది కూడా మనకి ఇది ప్రెగ్నెంట్ అయితే వీళ్ళైతే చెప్పడం జరిగింది. ఇంకొక one one week ten days అట్లా అయితే టైం పడుతుంది అయితే డెలివరీ అవ్వడానికి. చూసుకోవచ్చు. ఇంకా మొత్తం మనకి వీళ్ళైతే కా- కాంక్రేజ్ కానీ సైవాలు, గిర్రు ఇవన్నీ ఆవులు అయితే తీసుకొచ్చి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు. ఇది మనకి బ్లాక్ కలర్ ఉంది. ఇది కూడా మనకి ప్రెగ్నెంట్ ఉందని చెప్పడం జరిగింది. అన్నీ ఉన్నాయి కాంక్రేజ్. ఇంకా వీళ్ళ దగ్గర మనకి గిర్రు దొరుకుతుంది, సైవాలు, అన్ని ఆవులు అయితే తీసుకొచ్చి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. Thank you.